ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎంత ఉంటాయి రేట్ ఇవి?
మూడు నలభై.
మూడు లక్షల నలభై వేలు. యా ఊరినిది?
అమరాయి.
అమరవాయి మండల్, మల్దకల్ మండల్, అమరవాయి గ్రామం, జోగులాంబ గద్వాల్ జిల్లా.
మళ్ళా
ఎన్ని పళ్ళు వేసినవి?
నాలుగు ఆరు.
రైట్ సైడ్ది నాలుగు పళ్ళు ఉందంట, లెఫ్ట్ సైడ్దేమో ఆరు పళ్ళ కోడెలట. మళ్ళీ అడిగిపోయారు ఎవరైనా వచ్చి? ఎంత అడిగిపోయారు?
మూడు నాలుగు.
మూడు లక్షలు అడిగినారా దీనిలో? మరి నువ్వెంత తక్కువ మళ్ళీ ఫైనల్గా?
మూడు రెండు నాలుగు. మూడు రెండు నాలుగు.
మూడు లక్షల రెండు వేలు అయితే ఇస్తారు, పైన రెండు వేలు వస్తే ఇస్తావు. ఏం పేరు?
పరశురాము.
పరశురాముడు. నెంబర్ చెప్పు ఒకసారి.
ఎనిమిది ఆరు మూడు తొమ్మిది ఒకటి తొమ్మిది సున్నా నాలుగు తొమ్మిది నాలుగు.
ఎనిమిది ఆరు మూడు తొమ్మిది ఒకటి తొమ్మిది సున్నా నాలుగు తొమ్మిది నాలుగు. అది నాలుగు, ఇది ఆరు పళ్ళు. వ్యవసాయం చేసినాయా? బాగా చేస్తావా సేద్యం? పొడుస్తావా? నువ్వు కూడా కట్టినావా గడెం? నీకు రాదా? అదే నువ్వు కూడా కట్టినావా గడెం అంటే నువ్వు కూడా పోతావు అప్పుడప్పుడు స్కూల్ లేనప్పుడు. ఫ్రెండ్స్, ఎవరికన్నా నచ్చితే గిన ఈ పరశురాముని కాంటాక్ట్ చేయండి. అమరవాయి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. కోడలు అయితే బాగున్నాయి. ఎవరికన్నా నచ్చితే సేద్యానికి అయితే ఫుల్ గ్యారంటీ అట. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.